రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ రైతులు ఎవరైతే ఇక్కడ చూడండి, ఎకరం ఉండి రెండు ఎకరాలు ఉండొచ్చు, అలానే మూడు, నాలుగు, ఐదు ఎకరాలుండి కూడా రాని రైతులు ఎవరైతున్నారో ఈ వీడియో మాత్రం వాళ్ళ కోసమే. ఖచ్చితంగా నేను ఈ వీడియోలో వచ్చేసి మీకు ఎందుకు రాలేదు, అలానే మీకు ఎప్పుడు వస్తాయని చెప్పి లైవ్గా మీ అందరికైతే ఇప్పుడైతే నేను చూపించబోతున్నాను అనమాట. ఈ వీడియో ఖచ్చితంగా మీ అందరికైతే యూస్ఫుల్ అవుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తే ఎవరైతే రాని రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా అయితే ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట, అసలు డబ్బులు ఎందుకు రాలేదు అని చెప్పేసి. అలానే వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళు ఏమంటున్నారంటే అన్న రుణమాఫీ గురించి ఏమైనా చెప్తున్నారా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు కదా. మీకు కూడా రుణమాఫీ గురించి కూడా ఈ వీడియోలో అయితే నేనైతే స్పష్టంగా అయితే అందిస్తాను. మెయిన్గా ఈ వీడియోలో రెండు నుంచి ఐదు ఎకరాలు ఇంతవరకు రాని రైతుబంధు డబ్బులు ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళ కోసం ఈ ఈ వీడియో అయితే ఖచ్చితంగా అయితే యూస్ఫుల్ అవుతుందన్నమాట. మనం లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అందరూ ఏం చేస్తారంటే ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి, అప్పుడు ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ వీడియో అయితే పోవడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మనం మెయిన్గా వచ్చేసి ప్రభుత్వం అయితే మనకి నిన్నటితోటి మనకైతే తొంభై ఎనిమిది శాతం వరకు రైతుబంధు డబ్బులు అయితే జమ చేశారు. అది ఎవరికి? కేవలం మనకి రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకే. రెండు ఎకరాల పైన పది గుంటలున్నా, రెండు ఎకరాల పైన ఇరవై గుంటలున్నా, అలానే అసలు రెండు ఎకరాల పైన అట్లీస్ట్ మీకు ఒక గుంట ఉన్నా సరే వాళ్ళకి డబ్బులు అయితే రూపాయి కూడా పడలేదనమాట. ఎందుకంటే అది కేవలం మూడు ఎకరాల కింద మనకైతే ప్రభుత్వం అయితే లెక్కేసి మనకి మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వాళ్ళకి ఈ రోజు నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. మనకి రీసెంట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే మనకైతే డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. అవి కూడా వచ్చేసి మూడు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వారికి ఖచ్చితంగా ఈ రోజు పైసలు అయితే వస్తున్నాయి. అందరూ మీ అందరి ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఈ రోజు అయితే ఖచ్చితంగా మీ అందరికైతే మెసేజెస్ అయితే వస్తాయన్నమాట. అలానే మీరు ఏం చేస్తారంటే మీకు డబ్బుల మెసేజ్ పడ్డట్టు మెసేజ్ రాగానే మన ఛానల్లో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఏ వీడియో కింద కామెంట్ చేసినా ఏం పర్వాలేదు, ఆ వీడియో కింద కామెంట్ చేసినట్టయితే అలానే మీకు ఎన్ని ఎకరాలు ఉండి మీకు డబ్బులు పడ్డాయని చెప్పి ఖచ్చితంగా కామెంట్ చేస్తే మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. అలానే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అలానే రైతు రుణమాఫీ గురించి మీ అందరికీ చెప్పబోయేది ఏంటంటే రైతు రుణమాఫీ గురించి కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. త్వరలోనే రైతు రుణమాఫీ కూడా మనకైతే ప్రభుత్వం అయితే చేస్తున్నట్టు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మనకైతే రావడం అయితే జరిగిందనమాట. అతి త్వరలోనే రైతు రుణమాఫీ కూడా చేస్తున్నారు. రెండు లక్షల రుణమాఫీ అయితే ప్రతి ఒక్కరికి అయితే చేస్తున్నారు. మీ అందరికీ రుణమాఫీ గురించి ఇంకా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా నేను వీడియో చేసి అయితే అందిస్తానన్నమాట. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.